అమ్మా వద్దమ్మా, అలా కన్నీళ్లు పెట్టొద్దు. ఒక కంట రక్తాన్ని ఒక కంట కన్నీటిని కురిపించి నువ్వు సాధించాలనుకున్నది నేను సాధిస్తానమ్మా. ఏ శిక్ష నుంచి బసవప్ప తప్పించుకున్నాడు ఆ శిక్ష వాడు అనుభవించేలా చేస్తాను. ఒకవేళ వాడు న్యాయానికే సమాధి కడితే వాడి సమాధి నేను కట్టిస్తానమ్మా.
చూడమ్మా, అమ్మ ఎట్టుంటదో, అమ్మ చేత్తో గోరు ముద్దలు ఎడితే ఎట్టుంటదో, అమ్మ ఒళ్ళో ఆదమరిచి నిద్రపోతే ఎట్టుంటదో, ఏ ఎర్రకండ పెరిగాడమ్మా నా మనవడు. ఆ బసప్పగాడి మీద కడుపు మంట తగ్గించుకుని కన్న బిడ్డ మీద ప్రేమ చూపించు.
మావయ్య గారు, నా పగని తన పగగా మార్చుకుని ఆ నీచుణ్ణి ఉరికంబం ఎక్కిస్తానని నా బిడ్డన్న మరుక్షణంలోనే నా మనసులోని పాషాణం కరిగిపోయింది. ఇక నుంచి ఈ బిడ్డకి మాతృమూర్తిగానే మిగిలిపోతాను.
అమ్మా,
బాబుగారు, బాబుగారు, నేను నా భార్యను చంపాలని చూశాను, కానీ ఆ బోసుగాడు.
అది ఎవరి మూలంగా బతికింది అన్నది కాదు ప్రశ్న. దాన్ని నువ్వు చంపకపోవడం వల్ల అది కోర్టుకొచ్చి కనకమహాలక్ష్మమ్మ శ్రీకాంత్ కూతురేనన్న నిజాన్ని చెప్పింది.
నీ అసమర్థత మూలంగా ఆస్తి దానిదో మాదో తేలే వరకు ఆస్తి కోర్టు హ్యాండ్ ఓవర్లో ఉంటుంది.
నువ్వు చెయ్యలేని పని నేను చేస్తున్నాను.
బాబుగారు, నన్ను చంపొద్దు. నీ కోసం కట్టుకున్న పెళ్ళాన్ని కూడా.
చంపలేకపోయావు, అందుకే చస్తున్నావు.
బాబుగారు, మీ ఆస్తి కడ్డల్లా కనకమహాలక్ష్మేగా, అది ఎట్టాగో నా కూతురు కాదు. ఇంకో అవకాశం ఇప్పిస్తే ఇప్పుడు దాన్ని చంపేస్తాను.
ఆల్ రైట్, మరో 2 రోజుల్లో నా ఫ్యాక్టరీని హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి కోర్టు కమిషనర్ వస్తున్నాడు. ఈలోగా నువ్వు కనకమహాలక్ష్మిని చంపేస్తే ఆస్తిని క్లెయిమ్ చేయడానికి మనిషి ఉండడు.
అలాగే బాబు.
శోభనాద్రి, ఈ కొండయ్య తప్పించుకోకుండా నీ మనుషుల్ని ఏర్పాటు చేయి.
ఏమిటి ఆలోచిస్తున్నావు?
ఎక్కడ పుట్టి ఎక్కడ పెరిగి ఎక్కడికి చేరానో అని తలుచుకుంటే అంత అయోమయంగా ఉంది.
నాన్న వాళ్ళు నీకు దూరమైనా నేనున్నా. కోటీశ్వరుడు కూతురుగా నిన్ను పూలబాట మీద నడిపించలేకపోయినా కబడ్దార్ కనక మహాలక్ష్మిలా నా గుండెల్లో దాచుకుంటాను.
నమస్కారం అండి.
దండాలు దశకాలు సరే, ఏడకెందుకు వచ్చా? మస్కా కొట్టడానికా?
నా కూతురు కోసం వచ్చాను.
ఇంకా నీ కూతురేందయ్యా కోర్టు కాదన్నాక ముళ్ళు కర్రెచ్చానంటే 30 రోజులు పడకేస్తావు. మర్యాదకెళ్ళు. ఎల్లచ్చా వెళ్తావా ఏ చేయమంటావా?
తాతయ్య అనేమనుకో.
నీకు తెలవదమ్మా, చేలో కలుపు చెప్పులో ముళ్ళు ఎట్టాటియో సేటు చేసే ఇల్లు అట్టాటోళ్ళే, ఇలా నమ్మకూడదా?
ఏమండి, నేనేం కనకమహాలక్ష్మి ఆస్తి కోసం ఆశపడటం లేదు. నేను సమాధి దగ్గరికి వెళ్ళి దీపం వెలిగించబోతుంటే నేను చేసిన పాపం గుర్తుకొచ్చింది. ఏ చేతులతో ఇన్నాళ్ళు నా భార్యను హింసించానో ఆ చేతులతో దీపం వెలిగిస్తే తన ఆత్మకు శాంతి ఉండదు. అందుకే కూతురుగా నా కూతురు కోసం వెతుకుంటూ ఇక్కడికి వచ్చాను. అమ్మా లక్ష్మి, ఒక్కసారి సమాధి దగ్గరికి వచ్చి కడసారిగా దీపం వెలిగించమ్మా.
ఒరా పెళ్ళాం సత్యగా నీకు బుద్ధి రాల. ఎల్లమ్మా ఎల్లు, ఈడి కోసం కాకపోయినా ఆ దేవత కోసమైనా ఎల్లు వెలిగించాల. ఎల్లమ్మా ఎల్లు ఎల్లు ఎల్లు, తీసుకెళ్ళా.
రామ్మా. ఇదేనమ్మా మీ అమ్మ సమాధి. దీపం వెలిగించమ్మా.
ఏం భయం లేదు, ఏం భయం లేదు. ఒరే మనోడా, ఇసం తలకెక్కి సచ్చెట్టున్నాడు రా, ఇట్రా పట్టు.